గైస్, మీరు ఎప్పుడైనా అనుకున్నారా మీరు కూడా వైట్ ఎఫ్ఎఫ్ లాగా మ్యాక్రో పెట్టుకొని ఆడుతారని? ఎస్ గైస్, మీరు విన్నది నిజమే. మీరు కూడా మీ ఆండ్రాయిడ్ మొబైల్లోనే మ్యాక్రో పెట్టుకుని అయితే ఆడొచ్చు ఫ్రీ ఫైర్ అనేది. అండ్ ఎలా ఆడాలో కూడా క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఒక్కసారి నా గేమ్ ప్లే అయితే చూడండి గైస్ మ్యాక్రో పెట్టుకున్నాక. Hello guys, welcome to the new video. ఈరోజు టాపిక్ ఏంటో అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అండ్ గైస్, ఈరోజు వీడియోలో అయితే నేను క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు మ్యాక్రో పెట్టుకుంటే మనకి హెడ్ షాట్స్ పడతాయా లేదా మ్యాక్రో వితౌట్ మ్యాక్రోనే హెడ్ షాట్స్ బాగా పడతాయా, అండ్ మ్యాక్రో అనేది అసలు ఫెయిరా అన్ఫెయిరా కూడా క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. And one more thing guys, మన ఈ మ్యాక్రో సేలింగ్లో అయితే మన ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో చాలా స్కామ్స్ అయితే జరుగుతున్నాయి. ఈ మ్యాక్రోని వచ్చేసి చాలా మంది మనకు పెయిడ్గా కూడా సేల్ చేస్తున్నారు, హండ్రెడ్కి టూ హండ్రెడ్కి కూడా. అసలు మ్యాక్రో నిజంగానే వర్క్ అవుతుందా లేదో క్లారిటీగా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఎవరైతే మన ఛానల్ కొత్తగా వస్తే ఒకసారి లైక్ చేసుకున్నాను, సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గైస్. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను గైస్ మీకు అనేది, ఎక్కడంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియోను క్లారిటీగా చూసారంటే మీకు మ్యాక్రో ఎలా సెట్ చేసుకోవాలో కూడా తెలిసిపోతుంది. అండ్ గైస్, ఫస్ట్ అయితే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ యాప్ అనేది చూపిస్తాను చూడండి గైస్. ఫస్ట్ అయితే మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి, ఆ సెర్చ్లోకి పోయి ట్రిక్ ఎఫ్ఎఫ్ బటన్ అని అయితే ట్యాప్ చేయండి గైస్. సెర్చ్ చేసిన తర్వాత మీకు అయితే అలా యాప్ అయితే ఉంటొస్తుంది. ఈ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది గైస్. ఈ యాప్ని అయితే డౌన్లోడ్ చేసేయండి మీరు, ఫైవ్ ఎంబీ ఉంటుంది జస్ట్. అండ్ గైస్, ఈ యాప్ ఓపెన్ చేయండి. ఇలాగా డౌన్లోడ్ అయిపోయినాక ఇలా అయితే ఓపెన్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ మీకు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. మీది ఇంగ్లీష్ ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోండి గైస్. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన మీకు వైట్ కలర్లో ఎనేబుల్ సింబల్ వస్తుంది, దాన్ని అయితే ఇలా ఎనేబుల్ చేయండి గైస్ పైన రైట్ సైడ్లో. అండ్ ఎనేబుల్ చేయనాక ఓవర్లే పర్మిషన్ అడుగుతుంది, మీరైతే పర్మిషన్ ఇవ్వండి. ఈ యాప్కి అయితే పర్మిషన్ ఇచ్చండి గైస్. అండ్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ట్యాప్ చేయండి, ఎనేబుల్ చేయండి. అది మీకు ఎనేబుల్ చేసిన తర్వాత అయితే మీ ఇలా యాడ్ అయితే వస్తుంది, ఒక వన్ టూ యాడ్స్ అయితే వస్తున్నాయి. అండ్ యాడ్స్ అయిపోయిన తర్వాత ఇలాంటి ఇలాగైతే ఉంటుంది గైస్ మీకు ఇంటర్ఫేస్ అనేది. అండ్ ఇది వచ్చేసి బటన్ స్టైల్. మనమైతే వైట్ ఎఫ్ఎఫ్ లాగా కాబట్టి వైట్ ఎఫ్ఎఫ్ అయితే డిఫాల్ట్లోనే ఉంటుంది, డిఫాల్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అండ్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అయితే పెట్టుకోండి, I mean yellow type reddish. And దీని తర్వాత బార్డర్ విత్ వచ్చేసి మొత్తం ఇట్లా ఉంటుంది. దీన్ని అయితే మీరు ఒక ఇట్లా పెట్టుకోండి, సేమ్ నేను ఎంత పెట్టాను అంత. అండ్ బటన్ సైజు ఉంటుంది గైస్. అండ్ మీ ఫైర్ బటన్ సైజ్ లాగా అట్లయితే సెట్ చేసుకోవచ్చు. నాది వచ్చేసి ఫైర్ బటన్ సైజ్ ఒక ఫా ఫిఫ్టీ ఉంటుందేమో, అంటే ఇట్లున్న తంబు సింబల్ అంత ఉంటుంది. నా తంబు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ పెట్టుకున్నాను నేను సైజ్ వచ్చేసి. అండ్ తర్వాత ఒపాసిటీ కూడా పెట్టుకోవచ్చు మనం. ఇక్కడ నాది హండ్రెడ్ పర్సెంట్ ఉంచుదాం, ఓకేనా. ఇప్పుడైతే మనం ఇక్కడ కింద సేవ్ బటన్ ఉంది కదా గైస్, సేవ్ బటన్ అయితే క్లిక్ చేయండి మీద. అండ్ ఇక్కడ మనం ఇంకా ఏమైనా పెడదాం, వైట్ ఎఫ్ఎఫ్ అని పెట్టేద్దాం నేమ్ వచ్చేసి. అండ్ ఫ్రీ ఫైర్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు సెట్టింగ్స్కి వెళ్ళండి గైస్. ఫస్ట్ డైరెక్ట్ సెట్టింగ్స్కి వెళ్ళి కస్టమ్ హెచ్డి ఓపెన్ చేయండి. అండ్ ఈ బటన్ ఉంది కదా గైస్, ఈ బటన్ వచ్చేసి కరెక్ట్గా మీ ఫైర్ బటన్ కాడ పెట్టండి. ఫైర్ బటన్కి అడ్జస్ట్ చేసుకోండి, ఇంకా అర్థమైంది అనుకుంటున్నా. ఇట్లా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పైన మీకు లెఫ్ట్ సైడ్లో ఆఫ్ ఆన్ ఉంటుంది, దాన్ని అయితే ఆన్ చేయండి. ఇంకా మీకు ఫైర్ బటన్ అక్కడి నుంచి కదలదు, ఎటు సైడ్కి మూవ్ అవ్వదు, ఇంకా అక్కడే కరెక్ట్గా ఫిట్ అయిపోయి ఉంటుంది. అండ్ ఇప్పుడైతే మీరు ట్రైనింగ్కి వెళ్ళండి, ఒకసారి ట్రైనింగ్కి వెళ్ళి చూడొచ్చు గైస్. మీరు ఇంకా నమ్ముతున్నారా గైస్ మనకి మ్యాక్రో పెట్టుకుంటే హెడ్ షాట్స్ పడతాయని? మ్యాక్రో పెట్టుకుంటే అసలు మనకి అడ్వాంటేజే ఉండదు గైస్, జస్ట్ అదొక షో అంతే. చాలామంది మ్యాక్రో మీద స్కామ్స్ కూడా చేస్తున్నారు మన ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో అయితే, పెయిడ్గా సేల్ చేస్తాం మన ఆండ్రాయిడ్ మ్యాక్రోని అయితే. అండ్ దీనివల్ల మనకి ఏం యూజ్ అయితే ఉండదు గైస్. మీరు ఒక్కసారి నాది వితౌట్ మ్యాక్రో కూడా గేమ్ ప్లే చూపిస్తా, ఒకసారి చూడండి గైస్. అది కూడా అది ఇక్కడైతే మీరు వీడియోలో క్లారిటీగా చూసుకోవచ్చు గైస్, నాకు మ్యాక్రోతో ఎలా పడ్డాయో వితౌట్ మ్యాక్రోతో కూడా అలానే పడుతున్నాయి. మ్యాక్రో వల్ల అయితే మనకి ఏమైతే యూజ్ ఉండదు గైస్. జస్ట్ వల్ల మీరు ఎవరైనా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి try, just for try guys, just for fun కోసం అయితే ట్రై చేయండి. అది కూడా మీరు ఏదైనా బాట్ ఐడిలోనే ట్రై చేయండి గైస్, I mean second ఐడిలో try చేయండి. ఎందుకంటే అకౌంట్స్ బ్యాన్ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ పర్సెంట్ ఉంటాయి గైస్. ఎందుకంటే మన ఫ్రీ ఫైర్ వాడు థర్డ్ పార్టీ యాప్స్తో గేమ్ అయితే ఓపెన్ చేయకూడదు. గేమ్ వల్ల ఓపెన్ చేసామంటే మనకి బ్యాన్ అయితే ఛాన్సెస్, సస్పెండ్ అవుతాయి అకౌంట్స్ అనేవి. అందుకనైతే నేను ఎవరికి రికమెండ్ చేయను ఈ మ్యాక్రో కూడా ట్రై చేయండి అని. ఎవరైతే ట్రై చేయకండి. వాళ్ళు ఎవరైనా ట్రై చేయాలి అనుకున్నా కూడా సెకండ్ ఐడి నుంచే ఓపెన్ చేయండి గేమ్ అనేది. ఫస్ట్ ఐడి అయితే అసలు ఓపెన్ చేయకండి గైస్. ఓపెన్ చేస్తే మీ అకౌంట్ కానీ రిస్క్ అయితే ఉంటుంది మీ అకౌంట్కి. అండ్ మ్యాక్రో గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నా. మ్యాక్రో వల్ల అయితే ఎలాంటి యూజ్ ఏమి ఉండదు. అండ్ మన ఇన్స్టాగ్రామ్లో అయితే చాలామంది స్కామ్స్ చేస్తున్నారు. మీరైతే స్కామ్కి అయితే నమ్మకండి నమ్మకండి. ఆ మ్యాక్రో సేల్ చేస్తున్న వాళ్ళని అయితే చాలామంది సేల్ చేస్తున్నారు మ్యాక్రోస్ అనేవి. ఎవరైతే నమ్మకండి గైస్. మ్యాక్రో వల్ల మనకి హెడ్ షాట్స్ ఏమి ఇంక్రీజ్ అవ్వవు. అండ్ ఇది అందులో అన్ఫేర్ కూడా గైస్, ఇలా థర్డ్ పార్టీ యాప్స్ యూజ్ చేయడం ఇది అన్ఫేర్ కూడా. అందుకనైతే ఎవరు యూజ్ చేయకండి.
మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నా గైస్. మ్యాక్రో గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసాను. అండ్ చాలా మందికి ఇప్పుడైతే మన వీడియో చూసిన తర్వాత ఒక ఇద్దరైనా స్కామ్ అవ్వకుండా ఉంటారు. మ్యాక్రో అనేది ఫుల్ ఆఫ్ స్కామ్ గైస్, ఎవరైతే ట్రై చేయకండి. మ్యాక్రో పెట్టుకోకపోయినా ఏముండదు, జస్ట్ షోకే. అందరికి అర్థమైంది అనుకుంటున్నా. అండ్ గైస్ ఒక వన్ ఒక వన్ మినిట్ గైస్, ఒకసారి ఈ వీడియో ప్లే చేస్తాను, ఒకసారి ఈ వీడియో చూడండి మీరు.
గైస్ ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడుతుంటాం. ఆ టాపిక్ ఏంటి అంటే గైస్, చాలా మంది నాకు డిఎమ్స్ చేస్తున్నారు, బ్రో మేము నీ ఛానల్లో పర్ఫెక్ట్ సెన్సిటివిటీ వీడియో ఉంది, బట్ మేము పెట్టుకున్నా కూడా మాకు అలా రావట్లేదు బ్రో, పర్ఫెక్ట్గా సెట్ చేసుకోలేకపోతున్నాం అని చాలా మంది నాకు చాలా డిఎమ్స్ అయితే వచ్చినాయి నాకు ఇన్స్టాలో. అందుకని నాకు ఒక ఐడియా వచ్చింది గైస్, నేను ఒక ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసి మీకు డీసీలోనే మీకు ఫుల్ సెటప్ చేయిస్తా. Perfect sensitivity and perfect D P I, perfect pointer speed, ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా మీకు నా మీ గేమ్ ప్లే స్టైల్ తగ్గట్టుగా మీకు క్లారిటీగా పర్ఫెక్ట్ సెట్ చేయిస్తా. According to your device guys, me device తగ్గట్టు perfect D P I and perfect sensitivity మీకు డీసీలోనే నేనే సెటప్ చేయిస్తా. స్క్రీన్ షేర్లో మీ స్క్రీన్ షేర్ వేస్తే నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి ఒక్కటి సెటప్ చేసి వెళ్తాను డీసీలోనే. అది అండ్ ఇది వచ్చేసి పెయిడ్ సెన్సి స్కామ్ ఇలాంటివి అలాంటి ఏమీ కాదు గైస్. నేను మీకు పర్ఫెక్ట్ సెన్సిటివిటీ మీ device according to your device set చేయిస్తాను అంతే. ఇది పెయిడ్ సెన్స్ అనేది అంతా ఒక స్కామ్ గైస్, ఎవరు నమ్మకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు డిఎం చేయండి గైస్ ఇన్స్టాగ్రామ్లో.
గైస్ ఇలా సెన్సిటివిటీ ఎవరికైనా పర్సనల్గా చెప్పాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి గైస్. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది, అండ్ ఐడి కూడా స్క్రీన్ పైన ఇస్తాను. ఇన్స్టాలో అయితే నాకు డిఎం చేయండి. మన ఛానల్లో అయితే ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, బట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మెసేజ్ చేయండి. ఇలా ఏమన్నా పెయిడ్ సెన్స్ అనేది అసలు ఏం కాదు గైస్, ఇది పెయిడ్ సెన్సే కాదు, జస్ట్ మన సెన్సిటివిటీ. మన ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి, బట్ ఎవరికైనా ఇంట్రె ఎవరికైనా రాలేదు బ్రో అనుకున్న వాళ్ళే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చేయండి. ఇన్స్టా లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది గైస్. అండ్ మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి గైస్. మన వాట్సాప్ ఛానల్ ఐడిపీస్ ఇస్తూ ఉంటా. అండ్ టూ we six నాతో ఆడాలనుకున్న వాళ్ళు కూడా ఐడిపీ కావాలంటే మన వాట్సాప్ ఛానల్లోనే ఇస్తా. అండ్ మన డిస్కార్డ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, మన డిస్కార్డ్లో కూడా జాయిన్ అయిపోండి గైస్. అండ్ గైస్ సెవెన్ కేకి చాలా దగ్గరలో ఉన్నా, మీరు ఒక్కసారి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ షేర్ చేసి లైక్ చేసి పక్కన వచ్చిన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి గైస్. ఇక మీ సబ్స్క్రైబ్ నాకు సెవెన్ కేకి రీచ్ అయ్యేదానికి చాలా ఉపయోగపడుతుంది. అండ్ వీడియో నచ్చితే కొంచెం మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి గైస్. మీ ఫ్రెండ్స్కి కూడా మీ వాట్సాప్ గ్రూప్స్ ఏదైనా ఉంటే కూడా ఫ్రెండ్స్ వాటిలో కూడా షేర్ చేయండి మన ఛానల్ మన వీడియో అనేది, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అసలు మ్యాక్రో స్కామ్ ఏంటిదని. ఇంకా నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కూడా కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి గైస్. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.